పుట్టిన ప్రతి మనిషి అతి సామాన్యుడే కాని అతని ప్రయాణం ఆ మనిషిని సామాన్యుడిగానే ఉంచుతుందా లేదా అసాధ్యుని చేస్తుందా అని నిర్ణయిస్తుంది. చరిత్ర సృష్టించేవారు కొందరు, చరిత్రలో నిలిచేవారు కొందరు, చరిత్ర రాసేవారు కొందరు. అయితే ఎన్ని చరిత్రలున్నా వాటన్నిటినీ తిరగరాసిన వాడు ఒక్కడే. తన తండ్రి మరణం తన ప్రయాణం నుంచి పక్కకు లాగింది. ఒంటరైన తాను ఒంటరితనం విడిచి ఆప్తులైన ఎందరికో ఓదార్పు ఇస్తానంటే సాయం చేయాల్సిన చెయ్యి శాపాలు పెట్టింది. ఆనాటి శకుని పాచికలు వేస్తే ఈనాటి శకునులు పత్రికలు వేశారు. ప్రోత్సహించాల్సిన వాళ్లే పరాభవిస్తే, రాజరికపు నేతలు రాబందులైతే,
ఇదే చంద్రబాబు నాయుడు గారు, అదే కాంగ్రెస్, ఇద్దరు కలిసి నా మీద కేసులు పెట్టారు ఆ రోజు.
జగమింతేనేమోనని జగన్ జనంతో కలిస్తే, దుష్టజాగిలాలు జట్టుగా వస్తే జగన్ చుట్టూ జనం చేరారు. హస్తిన ఇచ్చిన హస్తపు బలంతో పచ్చకామర్ల పసుపు సైన్యం ఉక్కుపాదాలతో పాతాళానికి తొక్కింది. వారి దర్పం ఈ ధీరుణ్ణి దాసుణ్ణి చెయ్యాలనుకుంటే విజయమ్మ బిడ్డ పడుతున్న బాధ చూసి ప్రతి అమ్మ తన బిడ్డ బాధేమో అని తల్లడిల్లింది. తల్లడిల్లిన ప్రతి గుండె తోడ్పాటు ఇచ్చింది. ఈ నిస్వార్థపు నాయకుడికి నీరాజనాలు పట్టింది. పాతాళపు కోటల్ని పాదాలతో బద్దలు కొట్టి జనాలు తమ భుజాలను మెట్లగా చేసి మేరునగ ధీరుడి ముద్దుల బిడ్డను పర్వత శిఖరానికి చేర్చింది.
జగన్మోహన్ రెడ్డి అనే నేను.
అందుకే అతని ప్రయాణం పాతాళం నుంచి పర్వత శిఖరం అయ్యింది.